ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా Kavin నటించిన లేటెస్ట్ మూవీ mask. స్టార్, దాదా లాంటి హిట్స్ తర్వాత వచ్చిన సినిమా కదా. దీనిపై అంచనాలు భారీగా ఉన్నాయి. తమిళంలో అయితే విడుదల అయింది, కానీ మన తెలుగులో ఎందుకు రాలేదు? Kavinకి మన తెలుగులో కూడా ఫాలోయింగ్ బాగానే ఉంది. అయినా మాస్క్ తెలుగులో రిలీజ్ కాకపోవడానికి రెండు ముఖ్య కారణాలు ఉన్నాయి. తమిళ నిర్మాతలు ఈ సినిమా డబ్బింగ్ హక్కుల కోసం చాలా ఎక్కువ డబ్బు అడిగారు. మన డిస్ట్రిబ్యూటర్లు అంత పెద్ద రిస్క్ తీసుకోలేక వెనకడుగు వేశారు. అందుకే డీల్ కుదరలేదు. థియేటర్లు దొరకకపోవడం. ప్రస్తుతం తెలుగులో పెద్ద హీరోల సినిమాలు వరుసగా ఉన్నాయి. ఇలాంటప్పుడు డబ్బింగ్ సినిమాలకు మంచి థియేటర్లు దొరకడం కష్టం. అందుకే థియేటర్ రిలీజ్ ఆగిపోయింది. కానీ ఓటీటీలో మాత్రం తెలుగు ఆడియో కన్ఫర్మ్. ఇప్పుడు కథలోకి వెళ్దాం. మాస్క్ అనేది మన జీవితంలో మనం వేసుకునే ముసుగుల గురించి చెప్పే కథ. హీరో పేరు వేలు. ఇతను చిన్న చిన్న పనులు చేస్తూ తెలివితేటలతో జనాలను మోసం చేసి డబ్బు సంపాదిస్తాడు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే దాన్ని తనకు అనుకూలంగా వాడుకుని వారికి సహాయం చేస్తున్నట్టు నటిస్తాడు. అంటే ఇతను పక్కాగా మంచివాడు కాదు, పూర్తిగా చెడ్డవాడు కాదు. సినిమాలో భూమి, ఆండ్రియా జెరెమియా అనే ఆవిడ ఉంటుంది. ఆమె పైకి అనాథలకు సాయం చేసే మనిషిలా కనిపిస్తుంది. కానీ లోపల చాలా పెద్ద స్కామ్ చేస్తుంది. ఒకరోజు రాజకీయ నాయకుడికి సంబంధించిన కోట్ల రూపాయల బ్లాక్ మనీకి సంబంధించిన గొడవ జరుగుతుంది. ఆ డబ్బును ఒక రహస్య గ్యాంగ్ రాధారవి మాస్క్లు వేసుకుని దొంగిలిస్తారు. భూమికి ఆ డబ్బు ఎలాగైనా తిరిగి కావాలి. అందుకే ఆమె వేలుని కలిసి ఆ మాస్క్ గ్యాంగ్ను పట్టుకోవాలని బెదిరిస్తుంది. అసలు కథ. ఈ మాస్క్ గ్యాంగ్ను హీరో ఎలా కనిపెట్టాడు? చివరికి భూమి యొక్క అసలు ముసుగును హీరో ఎలా తీసేశాడు? వేలు కూడా మొదట చేసిన తప్పులను ఎలా సరిదిద్దుకున్నాడు అనేది ఈ సినిమా కథ. అంటే ఈ కథ మొత్తం ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు అనే పాయింట్ మీదే నడుస్తుంది. ప్లస్ పాయింట్స్: Kavin నటన. Kavin చాలా బాగా నటించాడు. తన కామెడీ టైమింగ్, సీరియస్ లుక్స్ చాలా బాగున్నాయి. కథనం, టేకింగ్, డైరెక్టర్ ఈ కథను చాలా స్టైలిష్గా, ఎంగేజింగ్గా చూపించారు. ఎక్కడ బోర్ కొట్టకుండా చూసుకున్నారు. సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా కుదిరింది. మైనస్ పాయింట్స్: సినిమా రెండో భాగంలో కొన్ని సీన్స్ కొంచెం నెమ్మదిగా నడుస్తాయి. ముగింపు, క్లైమాక్స్ ఊహించడం సులభం. ఎక్కువ థ్రిల్లర్ సినిమాలు చూసేవారికి క్లైమాక్స్ ట్విస్ట్ ఏమంత కొత్తగా అనిపించదు, ఈజీగా అర్థమవుతుంది. ఇది ఒక డీసెంట్ థ్రిల్లర్. కొత్తగా ఏదైనా చూడాలి అనుకునేవారికి ఖచ్చితంగా నచ్చుతుంది. మాస్క్ అనేది ఒక కొత్త రకమైన కథ. Kavin, ఆండ్రియా నటన కోసం ఈ సినిమాను తప్పకుండా చూడాలి. లేటెస్ట్ ఓటీటీ అప్డేట్స్, రివ్యూల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.